జగిత్యాల ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఇచ్చే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం ఆ, చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of the things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్, ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then the children's protections and old age persons ఎవరు ఉన్నారు వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఇది ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది. ఎట్లా మనకి మీడియా మిత్రులతోని ఇక్కడ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి. మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్విలెన్స్. ఎవరైనా ఈ పాత రౌడీ షీట్ ఎవరు ఉంటారు, ఎస్పెషలీ the bodily offence చేసిన వాళ్ళు, ప్రాపర్టీ అఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను నేను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. So even if office is not there, let's say if it's night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you. Online trading. Okay.
పెట్టుబడులు యూరోప్ డాలర్లు కానీ యూరోప్ డా అదర్ కంట్రీలు పెట్టుబడులు పెట్టిస్తున్నారు.
So దీని గురించి ఇది ట్రేడింగ్.
అది కవర్ చేయిస్తున్నాం మనం.
ఓకే ఓకే ఇది ఫస్ట్ టైం మీరు చెప్పారు. దీని ముందు నాకు ఇది ఇట్లా ఇది నడుస్తుంది. ఇది నేను దీని విషయంకి డీప్గా పోతాను. ఆ, ఎట్లా వాళ్ళు మోసం చేస్తారు, ఏం మోడస్ ఆపరాండి ఉన్నాయి దీంట్లో. So I definitely look for it. Thank you. మన తరఫు నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటే కూడా మీరు చెప్పండి. ఆ, మనం సమాజంలో media is the fourth pillar ఇది చెప్తూ ఉంటారు. బట్ ఫోర్త్ పిల్లర్ అంటే మనం ఫోర్త్ పిల్లర్ లాగా పని చేయాలా. సో ఆ pillar, fourth pillar has to support one other pillar, which is the our this executive body. మనం ఎగ్జిక్యూటివ్ బాడీ ఉన్నాము, మీరు ఇక మీడియా మిత్రులు అందరూ మీడియా పిల్లర్ ఉన్నారు. మనం ఇద్దరు కలిపి సొసైటీ కోసం సర్వీస్ చేయాలి. So we have to go in a coordinated way. అదే ఉంటే it will be a different kind of service to the people.